చేసుకోవాలండి. ప్లస్ ఆయిల్ నిండుగా ఉంటే కూడా మీకు పచ్చడి పెద్దగా ఏం పాడవదండి. ఆయిల్ నిండుగా ఉండాలి. ఆయిల్ నిండుగా ఉంటే మీకు పచ్చడి బాగుంటుందండి. ఆయిల్ సమానంగా వేసుకోకపోతే మాత్రం కొంచెం బూజు వస్తుందండి. అలా రాకుండా మాత్రం ఆయిల్ నిండుగా వేసుకోండి. ఆయిల్ నిండుగా వేసుకుని చేసుకోండి. ఈరోజు మాత్రం చాలా ఎక్కువ పెట్టానండి. ఎప్పుడు కూడా 2 మానికలే పడతాను. ఈసారి ఏంటో 4 మానికలు అయ్యండి అనుకోకుండా. ఆ 4 మానికలు అవడంతో ఒక మానిక పెసరపప్పు ఆవకాయ అంట, అది పట్టానండి. చూడాలండి ఎలా ఉంటుందో మరి ఈ సంవత్సరం. అది కొత్తగా పట్టాము. అది మరి మా పాపాలకి నచ్చుతుందో లేదో వాళ్ళు వచ్చి తింటేనే కానీ తెలీదు. మా సిస్టర్ అయితే బాగుంది, నేను లాస్ట్ ఇయర్ కూడా పట్టాను బాగుంది అంటుంది. అంటే చాలామంది యూట్యూబ్లో పడుతున్నారండి, అదే చూసిందంట తను. అదే చూసి బాగుంది పెట్టాను బాగుంది అందండి. సరే చూద్దాం అని చెప్పేసి నేను కూడా పెట్టానండి. చూడాలండి ఎలా ఉంటుందో చూడాలి. కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పే కొంచెం తక్కువ వేసానండి, కొంచెం ఎక్కువ అవుద్దేమో అని భయం వేసి కొంచెం తక్కువ వేసాను ఉప్పు మాత్రం. తర్వాత చూసుకుని మూడో రోజు చూసుకుని వేస్తానండి ఉప్పు మాత్రం. ఆయిల్ మాత్రం కంపల్సరీ వేయాలండి. ఆయిల్ 2 ప్యాకెట్లు ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె వేసానండి. దాంట్లో పూర్తిగా ముందు పట్టిన దాంట్లో ఒకటి కంపల్సరీ మొత్తం వేసానండి, ఒక ప్యాకెట్ వేసాను. దీంట్లో మాత్రం 2 ప్యాకెట్లు వేసానండి, కానీ చాలదండి. మూడో రోజు తెచ్చుకుని మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు పూర్తిగా మిగిలిందంతా మనం ఇలా ముక్కలకు పట్టించేసి కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుని దీంట్లో వేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగ దీంట్లో వేసేసానండి మొత్తం. అంటే ప్లాస్టిక్ డబ్బాలు పెట్టాను అనుకుంటారేమో, ఎక్కువ కదండి, అందుకని మనకి ఇంకా ఇంట్లో అంతకంటే పెద్దవి ఉండవండి. జాడీ ఉంది కానండి, జాడీ కూడా ఇంత పెద్దది కాదు. అందుకని థర్డ్ డే చూసినప్పుడు అప్పుడు జాడీలోకి మార్చాలండి, సగం సగం మార్చి చేస్తానండి. ఆయిల్ అయితే మాత్రం చాలా పడుతుందండి, ఆయిల్ అయితే మాత్రం సరిపోలేదు. ఇదిగోండి ఆయిల్ ఇలాగా లాస్ట్లో డిప్ చేసాం కదండి, డిప్ చేసిన ఆయిల్ చివరిలో దీంట్లో అవన్నీ కలిపేసి దీంట్లో పోసేయడమేనండి. ఇలాగా ఇలా డిప్ చేసిన ఆయిల్ ఇలా పోసామంటే అన్ని ఉప్పు కారము పసుపు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆవు పిండి మెంతిపిండి అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ శుభ్రంగా కలిసిపోతాయండి. మనం థర్డ్ డే చూసుకుని మళ్ళీ మనం ఆయిల్ కలుపుకోవాలండి. ఇప్పుడే కలపాలండి, మామూలుగా అయితే ఎక్కువ కదా. నేను 2 2 మానికలే అని 4 ప్యాకెట్లు తెచ్చానండి. కానీ 4 మానికలు అయినాయి కదండి, ఇంకా ప్యాకెట్లు పడతాయండి. ఇంకా 2-3 ప్యాకెట్లు కంపల్సరీ పడతాయి. దీంట్లో వెల్లుల్లిపాయలు, ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొన్ని తీసుకుని వేసుకుంటామండి. 1 కేజీ దాకా పైన తోలు తీసి పీలు తీసేసుకుని వేసుకుంటామండి. ఒక పావు కేజీ మాత్రం మిక్సీలో కొంచెం కచ్చాబిచ్చాగా నలిపేసి పై పైన నలిపేసి వేసేస్తామండి. ఇదండి. ఆయిల్ అయితే మాత్రం ఇంకా చాలా పడుతుందండి. ఆయిల్ మాత్రం కంపల్సరీ వేయాలి. కానీ ముక్కలో తడపడం వల్ల చూసారా ముక్కకి ఎలా పట్టిందోనండి. ఇలా ముక్కకు పట్టడం వల్ల చాలా బాగుంటుందండి ముక్క కొరుక్కున్నప్పుడు. అలా కాకుండా మీరు డైరెక్ట్గా పిండిలో ముక్కలు వేసేస్తే మీకు ఇంత బాగా పట్టదండి. ఇప్పుడు నేను ఆయిల్లో డిప్ చేసి వేయడం వల్ల మీకు పచ్చడికి ఇంత బాగా పట్టిందండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసి డిప్ చేయడం వల్ల ముక్కల్ని ఇంత బాగా పట్టిందండి. చూడండి అన్ని ముక్కలకి ఎలా పట్టిందో, అన్ని ముక్కలకేనండి, అన్ని ముక్కలకి చక్కగా పడుతుందండి. ఇలా ఉంచేసి మనం పక్కన ఉంచేసుకుని ఒక ప్యాకెట్ తెచ్చుకుని ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత థర్డ్ డే మళ్ళీ చూసుకుని మనం ఉప్పు కారం పసుపు అన్నీ మూడో రోజు చూసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. మళ్ళీ కలుపుకుని రెడీ చేసుకోవాలండి. ఇదండి ఈ సంవత్సరం మా ఇంటి ఆవకాయ పచ్చడి అండి. ఎలా ఉందో చెప్పండి. ఇదండి మా ఇంటి ఆవకాయ పచ్చడి. అందరూ చూడండి, చూసి లైక్ చేసి షేర్ చేయండి మేడం. చాలా కష్టపడి పెట్టానండి. 4 మానికలు చాలా ఎక్కువ అండి. అమ్మ తప్ప అమ్మే పట్టేది, నేను ఎప్పుడు కూడా ఇంత పట్టలేదండి. ఒక మానిక 2 మానికలు మాత్రమే. ఈ సంవత్సరం ఏంటో 4 మానికలు అయ్యిందండి. మా పవన్ వచ్చిన వేళ విశేషమేమో 4 మానికలు అయ్యింది. అదండి. నన్ను ఎంకరేజ్ చేయండి మేడం, చూడండి, ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి మేడం పచ్చడి ఇలా రెడీ అయ్యిందండి. ఇది ఆవకాయ పచ్చడి అండి. ప్లస్ ఇది వచ్చి పెసరపప్పు, పెసర పిండి వేసాను కదండి, ఆ పెసరపిండి. ఇదైతే ఆయిల్ సరిపోయిందండి. ఇదైతే ఆయిల్ మునిగిపోయింది. ఇది ఒక మనం 4 అర్ధసేర్లే కదండి వేసాము, అందుకని ఆయిల్ సరిపోయిందండి. ఒక మానికి వలన ఆయిల్ సరిపోయింది. ఇది 3 మానికలు కదండి, 3 మానికల వలన కొంచెం సరిపోలేదండి. ఆయిల్ ఒక 2 ప్యాకెట్లు కంపల్సరీ పడుతుంది. తీసుకొచ్చి కలుపుతాను. కలిపేసి మళ్ళీ సరిపోకపోతే అప్పుడు మళ్ళీ మూడో రోజు మళ్ళీ కలపాలండి. అన్నీ చూసుకుని ఉప్పు కారం అన్నీ చూసుకుని కలపాలండి. ఫ్రెండ్స్ నన్ను ఎంకరేజ్ చేయండి. నా వీడియో నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఫాలో అవ్వండి. మీరు 1 ఇయర్ అసలు ఏమీ చూడక్కర్లేదండి, అంత బాగా ఉంటుంది పచ్చడి. కంపల్సరీ చూడండి. ఇంకా బంగినపల్లి తెచ్చుకున్నామండి మార్కెట్ నుంచి తిందామని, కానీ పచ్చడి పెట్టుకున్నాం కదా అందుకని ఖాళీయే లేదండి, దీంతోనే సరిపోయింది.
మా హస్బెండ్ మాత్రం వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాత ఇంకా ఆయన ఎక్కువ టైం పట్టేసింది అని చెప్పేసి అలసిపోయి వెళ్ళిపోయి వాటర్ తాగుతున్నారండి. చాలా టైం పట్టిందండి. అన్నీ రెడీ మార్నింగ్ నుంచి రెడీ చేసుకుంటున్నామండి. మార్నింగ్ 8 ఓ క్లాక్కే తోట దగ్గరికి వెళ్ళాము, కాయలన్నీ కోసుకొచ్చాము, కాయలు అక్కడ కట్ చేయించాము. ఇంటికి వచ్చి తుడిచి క్లీన్ చేసి ఆవు పిండి, మెంతిపిండి, కారము, ఉప్పు, పసుపు, ఆయిల్ అన్నీ రెడీ చేసుకోవడం అవన్నీ మీరు చూసారు కదండి. మొక్కలన్నీ తుడవడానికి చాలా టైం పడుతుందండి. 4 మానికలంటే చాలా చాలా కష్టమైపోయిందండి. ఓకే గైస్, thank you అండి.